Hello guys, welcome back to my channel. ఎండాకాలం వచ్చింది అంటే మామిడి పళ్ళు ఆవకాయ గుర్తొస్తాయి. మామిడి పళ్ళు మనం ఈజీగా బయట కొనేసుకుంటాం, కానీ ఆవకాయ అంటే మనకి మనం పెట్టుకుంటేనే ఆ టేస్ట్ వస్తుందన్నమాట. బయట కొనుక్కున్నవి అంత టేస్ట్ ఉండవు, ఎందుకంటే వాళ్ళు అందులో సమ్వాట్ ఏంటంటే ప్రిజర్వేటివ్స్ కలుపుతారు కాబట్టి. బట్ మేము వచ్చేసి ఏంటి అంటే ఈ ఇయర్ ఆవకాయ పెట్టాలి అని చెప్పేసి అమ్మ నేను అయితే ఫస్ట్ రమణపేట మార్కెట్కి వెళ్ళి మంచిగా కాయలు అయితే సెలెక్ట్ చేసుకుని అవి అయితే ఇలా కొట్టిస్తున్నాం అనమాట. అండ్ చూసారు కదా, చాలా చక్కగా ఎంత ఫాస్ట్గా కొట్టేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కాయ అంటే ఒక కాయ మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. అండ్ తెలిసిన వాళ్ళు ఇంకా లాస్ట్లో అయితే తగ్గించారు. అండ్ అలాగే కొట్టడానికి ఇలా ముక్కలు కోయడానికి మనకు వచ్చేసి ఒక కాయ ఫోర్ రూపీస్ తీసుకున్నారు. ఇంకా అందులో బేరమాడడానికి కూడా మనం ఏముండదు. సో మొత్తానికి అయితే కాయ ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుంది. అండ్ అంటే నేను ఫస్ట్ టైం ఇలా దగ్గరుండి ఆవకాయ పెట్టించడం. ఎప్పుడు కూడా మేము అంటే అమ్మ వాళ్ళు పెట్టేవారు, కానీ ఒక three four years three four కాదు యాక్చువల్లీ ఒక సెవెన్ ఇయర్స్ నుంచి కూడా ఇంట్లో అయితే ఆవకాయ అసలు పెట్టట్లేదు అనమాట. అయితే ఇప్పుడు మేము ఎలాగైనా పెట్టించుకోవాలి అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. అండ్ అలాగే ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి దీనికి కావాల్సిన ఆవకాయకి కావాల్సిన ఆవకారం ఇవన్నీ కూడా కావాల్సినవన్నీ తీసుకోవడానికి అయితే వచ్చేసాం అనమాట. ఇది అమ్మ వాళ్ళు రెగ్యులర్గా ఎప్పుడు తీసుకునే షాప్ ఇది. అంటే మెయిన్ రోడ్లో ఉన్న షాప్ అనమాట. ఇక్కడే మనకు ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ ఆఫ్ లైక్ పొడులు కానీ ఏమైనా దొరికేస్తూ ఉంటాయి. అండ్ మేము వచ్చేసి ఇక్కడికి అయితే వచ్చాము. ఇది అమ్మ వాళ్ళు అంటే మా అమ్మ వాళ్ళ అమ్మగారు కూడా వచ్చి విజిట్ చేసే షాప్ అనమాట. అప్పటి నుంచి ఉంది ఈ షాప్ అనేది. ఇంకో Shri Satyanarayana general stores main రోడ్లో ఉన్నది. ఇక్కడికైతే వచ్చేసాం. అమ్మ ఆవకాయ కావాల్సిన అన్నీ కూడా అంటే లైక్ కారం, వెల్లుల్లి, నూనె అన్నీ తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చారనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి మేము ఇంటికి వచ్చేసాము. అవన్నీ తీసుకుని వచ్చేసిన తర్వాత మొత్తానికి కాయలు అయితే మేము ఇలా ముక్కలు కొట్టించాము కదా, వీటిని ఇప్పుడు తుడిచి నీట్గా అయితే పెడతాము. ఇలాగా పగిలిపోయినవి లేదా పాడైపోయినవి ఏమైనా ఉంటే మాత్రం తీసేయాలన్నమాట. అలాగే పాడైపోయిన ఎక్కువ అయితే ఏం రాలేదు, మహా అయితే ఒక టెన్ వచ్చి ఉంటాయి అంతే, అంతకు మించి ఏం రాలేదు. చూడండి ఇలా మనం క్లీన్ చేసుకున్నప్పుడు అంటే ఒక ముక్క క్లీన్ చేస్తున్నప్పుడు మీకు నేను చూపిస్తాను ఎట్లా చేయాలి ఏంటి అనేది. అండ్ ఫస్ట్ ఒక క్లాత్ తీసుకుని దానికి మనం ఏంటి అంటే ఇంగో ఇట్లా జీడి దాని వెనకాల ఉన్న పొర మొత్తం తీసేసి మనం దాన్ని తుడుచుకోవాలన్నమాట. అలాగ మేమైతే మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాము.
లోపల అమ్మ ఏంటి అంటే వెల్లుల్లిపాయలు కూడా ఇట్లా ఒలిచేసుకుంది అనమాట. అసలు యాక్చువల్లీ వెల్లుల్లిపాయలు ఒలిచేసుకున్నాక కాయ కొనుక్కోవాలి, అంటే ఈజీగా మనము ఆవకాయ ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీ మెథడ్ అనమాట అది. కాకపోతే మేము సడన్గా అనుకున్న ప్లాన్ అనమాట, అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం మాకు లేట్ అయితే అయింది. అండ్ నేను వచ్చేసి ఈ వర్క్ చేసుకుంటే అమ్మ వచ్చేసి వెల్లుల్లిపాయలు ఒలిచేస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా అన్నీ రెడీ చేసేసుకుని పెట్టేసుకున్నాము. అండ్ ఇప్పుడు ఇంకా ఆవకాయ కలపడమే లేట్ అనమాట. ఫస్ట్ ఆవకాయ కలపడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కారం, మిరపకాయల కారం తీసుకున్నాము. కారం, ఉప్పు, ఆవగుండ అవి కాయల్ని బట్టి మనము అవి సెట్ చేసుకోవాలి, ఎంత తీసుకోవాలి ఏంటి అనేది. ఇప్పుడు దీని పక్కనే మనం సాల్ట్ కూడా తీసుకున్నాం అనమాట. అంటే ప్రతిదీ కూడా నేను చెప్తున్నాను కదా, అడ్జస్ట్ చేసుకోవాలి, ఎంత పడుతుంది ఏంటి అని తెలుసుకుని చూసుకుని చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము ఆవగుండ వేస్తున్నాము. ఆవగుండ కూడా మనం ఎంత తెచ్చామని అంత వేసేయకూడదు, సో దానికి ఒక లిమిట్ అంటూ ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి మనమైతే వేసుకోవాలి. ఇక్కడ మేము తీసుకున్న పాతికాయలకి మాకు వచ్చేసి కేజీ కారం పట్టింది, అర కేజీ ఆవగుండ, అలాగే మెంతులు పావు కేజీ, సాల్ట్ కూడా అర కేజీ, అండ్ అలాగే ఆయిల్ వచ్చేసి త్రీ ప్యాకెట్స్ అనమాట. త్రీ ప్యాకెట్స్ వేసేయము, ఎట్లా వేస్తాం ఏంటి అనేది మీకు నేను చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇందులో వచ్చేసి మెంతులు వేసుకుంటున్నాం. మెంతులు వచ్చేసి పావు కేజీ తీసుకున్నాం. అలాగే మనకి ఈ వెల్లుల్లి ఏంటి అంటే మనం మన ఇష్టం, అవి ఎన్నైనా వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. కొంతమంది త్రీ డేస్ తర్వాత కలుపుతారు వెల్లుల్లి, మేమైతే ఎప్పుడు కూడా ఫస్ట్నే కలిపేస్తామంట. అందుకని చెప్పేసి అమ్మ కూడా ఇప్పుడు ఇలాగే కలిపేశారు. దీని అంతటిని బాగా కలపాలి, మొత్తం అన్నీ ఒకేలాగా మిక్స్ అవ్వాలన్నమాట.
మన కారం ఆవగుండ కలిపింది పక్కన పెట్టి ఇప్పుడు మనం ఏంటి అంటే కనుక ఆవకాయ ముక్కలు, అలాగే ఇక్కడ మనకు వచ్చేసి ఆయిల్ తీసుకుంటాం. ఫస్ట్ ఆయిల్ వచ్చేసి జాడీలో పెడతాం కాబట్టి జాడీలో కొంచెం అడుగున కొంచెం పోసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత, అంటే మా దగ్గర పెద్ద బేసన్ లేకుండా ఉండే అందుకని కొంచెం కొంచెం అయితే అమ్మ కలుపుతుంది అనమాట. ఫస్ట్ ఇందులో మనం నూనె వేసుకుని ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. చూడండి కలర్ చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంది. ఇప్పుడు దీంట్లో ఏంటి అంటే ఆవకాయ ముక్కలు తీసుకుని మొత్తం ఆవకాయకి ప్రతి ముక్కకి కూడా మనం పట్టించాలన్నమాట. ఇది చూసారు కదా ఈ ఆవకాయ ముక్కలకి అన్నిటికి ఎట్లా పట్టిస్తున్నారు ఏంటి అనేది. అదే మనకి పెద్ద బేసన్ లాంటిది ఉండుంటే అందులో ఒకేసారి అంతా అయిపోతుంది అనమాట. కాకపోతే ఇక్కడ లేకుండా పోవడం వల్ల మనకి ఇట్లా కొంచెం కొంచెం అయితే కలుపుతున్నారు. అదిగో చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇవైతే జాడీలోకి పెట్టేస్తారు. అంతే, మన ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ త్రీ డేస్ తర్వాత మొత్తం అంతా కూడా కలుపుతారు. అప్పుడు ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఇది మొత్తానికి ఆవకాయ చేసే ప్రాసెస్ అనమాట. ఇప్పుడు ఈ ఆవకాయ ఊడ్చేసిన ఆ ప్లేట్ ఏదైతే ఉందో దాంట్లో అన్నం కలుపుకుని వేడివేడి అన్నం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే అద్దిరిపోతుంది అనమాట. సో మొత్తానికి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.